TSM six news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా కంది మండలం స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా చేర్యాల గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి చేవెళ్ల రేఖా వెంకటరెడ్డి ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. చివరి రోజు చేర్యాల తండాలో ప్రచారం జోరుగా నిర్వహించారు. గత ఇరవై సంవత్సరాలుగా ప్రజలకు అనేక అభివృద్ధి పనులు చేపట్టామని, తనను గెలిపించినట్లయితే అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని ఈ సందర్భంగా వారన్నారు. కనుక ప్రజలు గ్రహించి ఉంగరం గుర్తుకు తమ అమూల్యమైన ఓటును వేసి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి చేవెళ్ల రేఖా వెంకటరెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఈ సందర్భంగా వారు ప్రజలను విన్నవించారు.
చేవెళ్ల రేఖా వెంకటరెడ్డి ఉంగరం గుర్తుపైన ఓటేద్దాము. చేర్యాల గ్రామంలో సర్పంచుగా రేఖా వెంకటరెడ్డిని గెలిపిద్దాము. కష్టాల కన్నీళ్ళ తోడు ఉండే.
చేర్యాల గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీలో ఎలక్షన్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి చేవెళ్ల వెంకట్ రేఖా వెంకటరెడ్డి నా భార్య కంటెస్ట్ చేస్తూ ఉంది. గతంలో నేను చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలే చూసి గ్రామ ప్రజ గ్రామ ప్రజలందరి కోరిక మేరకు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా రేఖాను పోటీ చేయిస్తున్నాము. వారికి ప్రజలందరూ బ్రహ్మరథం పడుతున్నారు. అదేవిధంగా ఈరోజు చివరి రోజు ఎలక్షన్ క్యాంపెయినింగ్ కాబట్టి అత్యధిక సంఖ్యలో గ్రామ ప్రజలు పాల్గొన్నారు. మా ముందుండి వాళ్ళే నడిపిస్తున్నారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మా మా గుర్తు ఉంగరం గుర్తు, సీరియల్ నంబర్ ఒకటిపై ఉంగరం గుర్తు ఉంగరం గుర్తుపై వేసి నా మా ప్యానల్ సంబంధించి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన ప్యానల్ సంబంధించి అందరూ పంచాయతీ సభ్యులను గెలిపించి గ్రామ పంచాయతీని ఆదర్శవంతంగా గ్రామ పంచాయతీ తీర్చిదిద్దడానికి తీర్చిదిద్దే విధంగా కృషి చేయడానికి మాకు సహకారం అందిస్తారని మరొకసారి గ్రామ ప్రజలకు నమస్కరిస్తూ తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.